శ్రీమాత్రైన జయ గురు నమ ఈ వీడియోలో మనం జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున మీనరాశిలోకి ప్రవేశించబోతున్న శుక్రగ్రహ ప్రభావం వివిధ రాశుల వారి మీద ఎటువంటి ప్రభావం చూపుతుంది అని పరిశీలించే ప్రయత్నంలో ఈ మీనరాశి శుక్ర ఉచ్చ రాశి అదే రాశిలో శుక్రుడు పొందడం జరుగుతూ ఉంటుంది అంటే సుదీర్ఘకాలం పాటు జనవరి ఇరవై ఎనిమిదిన ప్రవేశించినటువంటి భగవానుడు మీనరాశిలోకి మే ముప్పై ఒకటో తారీఖు వరకు అంటే సుమారు నూట ఇరవై నాలుగు రోజుల పాటు మీనరాశి అందే సంచారం చేయడం జరుగుతూ ఉంటుంది అలాగే ఇదే రాశిలో మార్చి రెండవ తారీఖు నుంచి ఏప్రిల్ పదమూడు మధ్యలో ఇక నలభై మూడు రోజుల పాటు అంటే మార్చి రెండు నుంచి ఏప్రిల్ పదమూడు మధ్యలో శుక్రగ్రహం వక్రించడం జరుగుతూ ఉంటుంది అంటే సాధారణంగా అతి తక్కువగా శుక్రగ్రహం సుమారుగా పద్దెనిమిది నెలలకి రెండు సంవత్సరాలకి ఒకసారి వక్రించడం జరుగుతూ ఉంటుంది అందుకనే మన జాతకాల పరిశీలనలో రేరుగా శుక్రగ్రహం వక్రగా మనం కనబడుతూ ఉంటుంది అది ఒక ఎవరి జన్మజాతకంలో అయినా శుక్రుడు వక్రించి ఉంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు వారి జీవితంలో జరగడం జరుగుతూ ఉంటుంది ముఖ్యంగా వివాహం ప్రేమ సంతానం ఈ విషయాల్లో కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు జరిగే సూచనలు ఉన్నాయి ఈ విధంగా ఇదే రాశిలో నలభై రో మూడు రోజుల పాటు వక్రించి ఉండడం అనేది చాలా బలవంతులు అవుతాడు అనమాట అసలే మీనరాశి శుక్రగ్రహానికి ఉచ్చరాశి దానితో వక్రగమనం అంటే శుభగ్రహాలు వక్రగమనం పొందినప్పుడు అత్యంత బలవంతులై ఉండడం జరుగుతూ ఉంటుంది ఇక ఇదే రాశిలో ఉన్నటువంటి రాహుతో కలయడం అలాగే మే ముప్పై ఒకటి అంటే ఇంచుమించుగా మనకి మార్చి ఇరవై తొమ్మిదిన శని భగవానుడు కూడా మీనరాశిలో ప్రవేశించడం అంటే ఇక్కడ షష్ఠగ్రహ కూటమి ఇదే రాశిలో ఏర్పడుతుండగా ముందుగా మనకి ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడే ముందుగానే శుక్రగ్రహం అందులో ప్రవేశించడం జరిగింది ఆల్రెడీ రాహు అక్కడ చాలా కాలంగా కూర్చోవడం జరిగింది సో ఇదే సమయంలో ఇంచుమించుగా మనకి మార్చి పదమూడవ తారీఖున ఈ రవి మీనరాశిలో ప్రవేశిస్తూ శుక్ర ప్రారంభం అవుతూ ఉంటుంది అంటే శుక్ర మౌఢ్యం ప్రారంభం అవడంతోనే ముఖ్యంగా శుభకార్యాలు చాలా వరకు ఆ సమయంలో చేయడం అంటే గురుమౌర్ధ్యంలో వివాహాలు చేయడం శుభకార్యాలు చేయడం అలాగే శుక్రమౌర్యంలో ఇంపార్టెంట్గా వివాహాలు శుభకార్యాలు కూడా చాలా వరకు శుక్రుని యొక్క బలం ఉండదు కాబట్టి మనం ఆ సమయంలో చేయడం జరగదు అంటే దీన్ని బట్టి మనకి సూక్ష్మంగా అర్థమయ్యేది ఏంటంటే గురువుకి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఎంత ప్రాధాన్యత ఉందో శుభకార్యాల విషయంలో శుక్రగ్రహానికి కూడా అంతే ప్రాధాన్యత ఉండడం జరుగుతూ ఉంటుంది అంటే ఒక విధంగా ఈ శుక్రుడు సంబంధించినటువంటి బలహీనత ఎవరి జాతకంలో ఉంటే శుక్రుడు స్థితిలో ఉన్నా పాపగ్రహాలతో కలిసిన శత్రుస్థానంలో ఉన్నా లేదా ఏ గ్రహంతో కలవకుండా విడిగా ఏదైనా శత్రుస్థానంలో ఉంటే అంటే ముఖ్యంగా శుక్రుడు కుజుని యొక్క రాసుల్లో కానీ శని యొక్క రాసుల్లో ఉన్నప్పుడు జాతకుడికి వివాహం ఆలస్యం అవడం అలాగే వివాహం తర్వాత భార్యతో సరైనటువంటి అవగాహన లేకపోవడం చాలా సందర్భాల్లో శుక్రుడు జాతకంలో కంపస్ట్ అయినా రాహుతో కలిసిన బలహీనపడిన అనారోగ్యంతో ఉన్నటువంటి భార్య రావడం వల్ల జాతకుడు పెద్దగా సుఖ సంతోషాలు పొందలేకపోతుంటాడు అలాగే శుక్రుడు మరీ బలహీనమై రవితో కంపస్ట్ అయి ఉండి పాపగ్రహ వీక్షణ ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో వివాహం కూడా జరగదు నలభై ఐదు యాభై సంవత్సరాలు వచ్చినా కూడా వివాహం జరగకుండా ఉండడానికి శుక్రగ్రహమే ప్రధాన కారణం అవుతుంది అలాగే ఎన్ని వివాహాలు చేసుకున్నా రెండు మూడు వివాహాలు చేసుకున్న భార్య సరిగ్గా అతనితో కాపురం చేయకపోవడం వేరే వారితో వెళ్ళిపోవడం లాంటివి కూడా సుక్కుని బట్టే ఉండడం జరుగుతూ ఉంటుంది చాలా వరకు లేటుగా అంటే ఒక కొంతమంది భార్య చనిపోయినా ఒక డెబ్భై సంవత్సరాలు వయసు వచ్చినా కూడా వివాహం చేసుకుందామనే ఆలోచన కూడా శుక్రగ్రహ కారణం వల్లే రావడం జరుగుతూ ఉంటుంది అసలు ఒక వ్యక్తి జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలన్నా ధనం సంపాదించాలనే ఆలోచన వివాహం చేసుకోవాలనే ఆలోచన గృహ నిర్మాణం అయితేనే వాహనం అయితేనే ఆఖరికి పరిశుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించాలన్నా కూడా జాతకంలో శుక్రుని యొక్క స్థితిని బట్టే ఆధారపడి ఉండడం జరుగుతూ ఉంటుంది సో ఏదైనా మరి ప్రస్తుతం ఈ మీనరాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి శుక్ర భగవానుడు అక్కడ అంటే ముందుగా ఈ జనవరి ఇరవై ఎనిమిది వెంటనే రాహుతో కలియడం వల్ల ఎటువంటి ప్రభావం చూపడం జరుగుతుంది దాని తర్వాత శని భగవానుడు ఎంటర్ అయినప్పుడు అక్కడ పరిస్థితి ఏ విధంగా మారుతుంది రవి వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుంది అంటే ఒక గ్రహం మిత్రగ్రహాలతో కలిసినప్పుడు మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది శత్రుగ్రహంతో కలిసినప్పుడు కంప్లీట్గా పాప ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఈ మిక్స్డ్గా ఉన్నప్పుడు ఏ గ్రహం ఎంత బలం ఉన్నదని నిర్ణయించి మరి వివిధ రాశుల వారి మీద ఈ ప్రభావం రాబోయే నూట ఇరవై నాలుగు రోజులు ఏ రాశుల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అలాగే ఫైనల్గా జాతకం కంప్లీట్గా ఎటువంటి పరిహారాలు చేసుకుంటే జాతకుడు ఇటువంటి సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది ముఖ్యంగా శుక్రుడు అటు ఫైనాన్స్ డబ్బు విషయంలోనూ అలాగే వైవాహ జీవిత విషయంలో ముఖ్యంగా శుక్రుడు ధనం బంగారం షేర్లు అలాగే భార్య అక్రమ సంబంధాలు ప్రేమ వ్యవహారాలు పరస్త్రీ వ్యామోహం అలాగే స్థిరాస్తి సంపాదన విశేషమైనటువంటి గొప్ప గొప్ప ఆస్తులు కూడబెట్టడం అలాగే లగ్జరీ కార్సు కొంతమంది ఈ మధ్యకాలంలో హెలికాప్టర్లు చిన్న చిన్న విమానాలు కూడా కొనుక్కోవడం జరుగుతుంది అటువంటి అన్నిటికీ కూడా శుక్రుడే కారణమవుతుంటాడు శుక్రగ్రహ అనుగ్రహం లేనిదే జాతకుడు సరైనటువంటి వస్త్రాలు కూడా ధరించలేడు కనీసం రోజు స్నానం కూడా చేయలేడు మాట సో ఈ విధంగా ఉంటే మరి శుక్రుడి ఒక్కడికే తెలిసినటువంటి ఏకైక విద్య మృత సంజీవిని విద్య అంటే చనిపోయిన వాడిని బతికించే శక్తి ఒక శుక్రగ్రహానికే రావడం జరుగుతుంది అంటే ప్రస్తుత సమాజానికి మనం దాన్ని వేసుకున్నప్పుడు ధనం లేని వాడికి బీదవాడికి ధనం ఇవ్వాలన్నా అలాగే సంతానం లేని వారికి సంతానం ఇవ్వాలన్నా వివాహం కాని వారికి వివాహం చేయాలన్నా అసలు జీవితం మీదే విరక్తి ఉన్నవారికి తిరిగి జీవించాలనే ఆశ కలగాలన్నా కూడా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి అంటే ఇలా శుక్రుని కోసం చెప్తే చాలా వరకు ఉంటుంది మనం ఇది ఈ శుక్రుడు వివిధ గ్రహాలతో కలిసి ఉన్నప్పుడు పరిస్థితి అంతా కూడా ఇంకా మిగతా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం శుక్రరాహుల కలయిక వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉంటుందన్న విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వృషభ రాశి వారికి ఏకాదశ స్థానంలో ఏర్పడినటువంటి శుక్రరాహుల కలయిక ఏ విధంగా ఉంటుంది అని పరిశీలించినప్పుడు మరి ఎవరైనా జీవితంలో కోరుకునేది ఏంటంటే పదకొండవ స్థానంలోకి గ్రహాలన్నీ రావాలని లేదా పదకొండో స్థానంలో గ్రహాలు ఉండగా తనకి సంతానం కలగాలని కోరుకోవడం జరుగుతూ ఉండదు సో ఇప్పుడు గోచార గోచారీత్యా వృషభ రాశి వారికి రాశ్యాధిపతి శుక్రుడు ఉచ్చస్థితిలోకి రావడం జరిగింది అంటే దాన్ని బట్టి ఈ వృషభ రాశి అందు జన్మించిన వారు వారి జీవితంలో ఎంత ఉన్నత స్థాయికి రాగలరో అంత ఉన్నత స్థాయికి ఇదే సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది అంటే దీని మించిన హైక్ ఉండదు ఇంకా ఇదే లాస్ట్ మాట అది ఎప్పటిదాకా జనవరి ఇరవై ఎనిమిది నుంచి మే ముప్పై ఒకటి మధ్యలో అతను చేసే ప్రయత్నంలో చాలా ఉన్నత స్థాయికి జాతకుడు వెళ్ళడం కానీ అతనికి వచ్చినటువంటి ఆదాయ విషయంలో కూడా అత్యధికమైనటువంటి ఆదాయం అంటే రెమ్యునేషన్ అవచ్చు ఫ్రైజ్ మనీ అవచ్చు బహుమతి అవ్వచ్చు తను ఏదైనా సంపాదన అవ్వచ్చు మొత్తం మీద చాలా సాటిస్ఫైడ్గా ఉండే అవకాశం ఉంటుంది శుక్రుడు ఉచ్చస్థానంలోకి రావడం వల్ల ఇది ముఖ్యంగా మరి శుక్రుడు వృషభ రాశి వారికి షష్టాధిపత్యం కూడా పొందడం జరుగుతుంది అందుకనే వృషభ రాశి వారికి శుక్రుడు సముడవుతుంటాడు అత్యంత శుభగ్రహం కాదనమాట ఒక విధంగా చెప్పాలంటే సామాన్య గ్రహం అటువంటి గ్రహం ఉచ్చస్థానంలోకి రావడం వల్ల ఆరో స్థానం ఏం చెప్తుందంటే శత్రువులు రోగాలు రుణాలు ఆరో స్థానాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు అక్కడ నుంచి ఆరో స్థానంలోకి వెళ్ళడం జరిగింది ఇప్పుడు అంటే ఈ సమయంలో ఏమవుద్దంటే జాతకుడు అది ఏ విధమైనటువంటి ఇన్వెస్ట్మెంట్ చేసినా అది చాలా రెట్లు అధికంగా పెరిగే అవకాశం ఉంటుంది ఏదన్నా గోల్డ్ కొన్నా ఒక స్థిరాస్తి కొన్నా ఒక షేర్ కొన్నా ఎక్కడన్నా ఇన్వెస్ట్ చేసినా కూడా అది అనేక రెట్లు పెరిగే అవకాశం ఉంటుంది అంటే ఇప్పుడు జనవరి ఇరవై ఎనిమిది నుంచి మే ముప్పై ఒకటి మధ్యలో కొన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికి కూడా అయితే ఇక్కడ మరి ఇదే సమయంలో అంటే ఇప్పుడే కాదు ఎప్పుడన్నా సరే జాతకుడు ఈ కాంబినేషన్ ఉన్నవాళ్ళు జీవితంలో రుణం తీస్తే అప్పు చేస్తే ఒక లక్ష రూపాయలు అతని జీవితంలో అప్పుతో లైఫ్ ప్రారంభమైంది అనుకుందాం సుమారుగా ఒక లక్ష రూపాయలతో అతని మీద వ్యాపారం పెట్టాడు ఇంకోటి చేశాడు అనుకుందాం అతని జీవితంలో ఒక కోటి రూపాయలు వడ్డీ కట్టవలసి ఉంటుంది అయినప్పుడు కూడా ఈ లక్ష రూపాయలు అప్పు అన్నది తీరదనమాట ఇది ఏ విధంగా ఉంటుంది అదే అతని జీవితం ఒక లక్ష రూపాయలు ప్లస్తో ప్రారంభమైంది అనుకుందాం అంటే ఏదైనా ఒక లక్ష రూపాయల జీతంతో అనుకుంటే మరి అతను సంపాదన ఎంత పెరుగుతుందో చెప్పాలన్నమాట సో అందువల్ల ఈ సమయంలో ఎవరైనా అప్పు చేస్తే మాత్రం తీర్చలేని స్థితి ఏర్పడుతూ ఉంటుంది అయితే రుణాలు వసూలు అయ్యే అవకాశం ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఏదన్నా మీరు ఎవరికైనా ధనం ఇచ్చి ఉంటే అది మీ బంధువులు కావచ్చు రక్త సంబంధికులు కావచ్చు చాలా వరకు అధిక మొత్తంలో తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది తర్వాత ఎవరికైనా దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలు ఉంటే అవి ఈ సమయంలో పరిష్కారం అయ్యే అవకాశం ఉంది సాధారణంగా ఈ వృషభ రాశి వారికి షష్టాధిపతి అవడం వల్ల వచ్చిన రోగాలు ఏంటంటే డయాబెటిక్ సంబంధించిన దాంట్లో కిడ్నీ ప్రాబ్లం ఒకటి చాలా జాగ్రత్తగా వీళ్ళు అబ్జర్వ్ చేసుకోవాలండి కిడ్నీ యూరిన్ ట్రాక్ అలాగే కంటికి సంబంధించినది ఇవన్నీ కూడా ఈ డయాబెటిక్ సంబంధించినవి చూసుకుంటే మిగతా విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి కాబట్టి అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు దాని నుంచి బయటపడే అవకాశం ఉంది ఏం పెద్ద భయపడక్కర్లేదు ఆ వ్యాధుల నుంచి బయటపడే అవకాశం ఉంది అంటే శత్రువులు శత్రువులై రోగాలు రుణాలు అంటే శత్రువులు అనుకుందాం ఇంకా శత్రువులు అంటే ఎవరు ఉంటారు ఇంకా మనకి ఏదన్నా కోర్టు సమస్య మనకి ఎవడన్నా ఉంటే వాడే శత్రువు లేదంటే ఎవడన్నా మంచి చెప్తే వాడే శత్రువు సో అటువంటివి అనసి కోర్టు సమస్యలు ఉన్నా ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది ఇక ఇదే రాశిలో జన్మించి లగ్నంలో జన్మించి మెడికల్ ఎంట్రన్స్ కొరకు వైద్య వృత్తిలో ప్రవేశానికి ఎవరైతే అమ్మాయిలు ఎక్కువ ఛాన్స్ ఉంటుంది అబ్బాయిలకు కూడా ఎక్కువ ఛాన్స్ ఈ సంవత్సరం మీరు మెడికల్ విద్యలో ప్రవేశించడానికి అర్హత సాధించే అవకాశం ఉన్నది అంటే డొనేషన్ లేకుండా ఏదో ఒక కాలేజీలో మీరు సీటు సంపాదించుకోవచ్చు అంటే మెడికల్ వారికి ఇది బాగుంటుంది అలాగే మరి ఇదే పీరుడు జనవరి ఇరవై ఎనిమిది నుంచి మే ముప్పై ఒకటి మధ్యలో ఎవరైతే సివిల్ సర్వీస్ గవర్నమెంట్ సర్వీస్ కొరకు యూపీఎస్సి కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ బ్యాంకింగ్ రంగంలో కానీ ప్రవేశిద్దామనుకున్న వాళ్ళకి ఈ సమయంలో మీరు దానికి క్వాలిఫై అయ్యే అవకాశం ఉన్నది దాని తర్వాత యాక్చువల్గా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి అద్భుత అవకాశాలు రావడం జరుగుతుంది ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి మరి ఇందాక మనం అనుకున్నట్టు ఉన్నత స్థాయి వారి జీవితంలో వారి యొక్క స్థాయి ఎంత ఉంది వారు రోజుకి ఎంత సంపాదించగలరు అన్నది ఈ స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది అంటే గతంలో కన్నా మీరు ఎక్కువ శాతం గతంలో మీరు ఒక రోజుకి ఇరవై వేలు తీసుకుంటూ ఉంటే మరి దీన్ని బట్టి రోజుకి రెండు లక్షలు కూడా మీరు మీ నటనా రంగంలో కానీ ఏ రంగంలో ఉన్నా మీ సామర్థ్యాన్ని బట్టి సాధించవచ్చు ఇది సింగర్స్కి మ్యూజిక్ డైరెక్టర్లకి కెమెరా వాళ్ళకి కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు ఈ శుక్ర రాహుల కలయిక వల్ల రావడం జరుగుతుంది ఏదైనా సరే జాతకంలో గోచార రీత్యా జన్మజాతక రీత్యా ఏర్పడినటువంటి దోషాలని చిన్న చిన్న పరిహారాలతో దాన్ని పరిష్కరించుకోవడం అన్నది కేవలం మన శాస్త్రాన్ని రచించినటువంటి పరాశరుల వారే చెప్పడం జరిగింది అంటే ప్రతి సమస్యకి ఒక పరిష్కారం చెప్పడం జరిగింది మనం తెలుసుకోవలసిందల్లా అంటే ఇప్పుడు ఏ గ్రహానికి మనం పరిష్కారం చేసుకుంటే ఈ పరిస్థితి నుంచి బయటపడతాం అన్నది మనకి శాస్త్రంలో చెప్పడం జరిగింది ఇప్పుడు మనం రాహువు శుక్కుడు గురించి తెలుసుకోవడం జరిగింది అంటే ఏదన్నా రాహు బాధించే గ్రహం తన పనే సూర్యచంద్రులనే ఇబ్బంది పెడుతుంటాడు ఇంకా శుక్కుడే పెద్ద లెక్కలో కాదు కదా అయితే ఏంటంటే ఇందులో రాహుగ్రహానికి ఏమో మనం అంటే తన యొక్క పవర్ని తగ్గించే విధంగా రాహుకి పరిహారం చేసుకోవాలన్నమాట అలాగే శుక్రుడి యొక్క స్ట్రెంత్ పెంచాలన్నమాట అంటే రాహు ప్రభావం నుంచి పెట్టాలంటే శుక్రుడి యొక్క బలం పెరగాలి అంటే అటువంటి వ్యామోహానికి వెళ్లకుండా శుక్రుడు పవర్ఫుల్ అవ్వాలన్నమాట అంటే ఒక గ్రహం దానం వల్ల ఏంటంటే అది మనకి తగ్గుతుంది దాని పవర్ మనం స్థుతించడం వల్ల అంటే మనం అమ్మవారికి శాస్త్రనామాలు వెంకటేశ్వర స్వామికి ఇవన్నీ సహస్రనామాలు సుప్రభాతాలు ఇవన్నీ కూడా మనం పోగడతల ద్వారా అంటే అందులో ఉన్న చెప్పడం వల్ల అందులోకి వాళ్ళ పావర్ అర్థమవుతూ ఉంటుంది వాళ్ళు అందువల్ల శుక్రగ్రహం మీరు డెవలప్ చేసుకోవలసి ఉంటుంది అంటే శుక్రగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలనుకున్న వాళ్ళు ముఖ్యంగా విష్ణు సహస్రనామం చదువుతూ అందులో ఉన్నటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని దాని తర్వాత కనకధారా స్తోత్రాన్ని పారాయణ చేయవలసి ఉంటుంది శ్రీ సూక్తం కూడా ఒకే అంటే మీరు ఏదైనా అమ్మవారిది పఠించండి కానీ విష్ణుమూర్తిని పఠించకుండా స్థుతించకుండా విష్ణు సహస్రనామం చదవకుండా కనీసం గోవిందనామాలు చదవకుండా లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా పొందలేరు మీరు కనకధారా స్తోత్రాన్ని లక్ష సార్లు పఠించిన జీరో ఫలితం దానితో పాటుగా విష్ణుమూర్తిని కూడా స్థుతించడం వల్ల మీ యొక్క అనుగ్రహం వచ్చి అమ్మవారు మీకు అనుగ్రహించే అవకాశం ఉంది కాబట్టి మీరు చక్కగా సింపుల్గా విష్ణు సహస్రనామం ప్రతిరోజు వద్దు రోజు మీ యొక్క జన్మ నక్షత్రానికి సాధన తార వచ్చే రోజు ముందు వినండి పర్వాలేదు చక్కగా వినండి దాని తర్వాత అర్థాలు తెలుసుకోండి దాని తర్వాత చదివే ప్రయత్నం చేయండి నామ మాత్రం చేత అనుగ్రహించే దైవం మరి పరమేశ్వరుడు ఆ విష్ణు సహస్రనామ పుస్తకం మీ చేతిలో ఉన్న జేబులో ఉన్నా సరిపోతుందన్నమాట అంత గొప్పగా పనిచేస్తుంది మీరు ఒకసారి ప్రయత్నం చేసి చూడండి మీ కుటుంబంలో మీ యొక్క అంటే మీరు ఎవరు శ్రేయస్సు కోరుకుంటున్నారో వాళ్ళకి ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు రిటర్న్ అయినప్పుడు ఇంకా అతనికి డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసే సమయంలో ఈ విష్ణు సహస్రనామం యొక్క పుస్తకాన్ని ఆ పేషెంట్ యొక్క తల కింద తలగడ కింద పెట్టి చూడండి ఖచ్చితంగా దాని యొక్క బెటర్ రిజల్టు మీరు కళ్ళెదురకుండానే చూడటం జరుగుతూ ఉంటుంది దీంట్లో నమ్మకం ఇంపార్టెంట్ ఇది చేయడం వల్ల శుక్రగ్రహ అనుగ్రహం ఫలించే అవకాశం ఉంది మరి శుక్కుడు బలంగా ఉండమని ఇది లభిస్తుంది ఇక రాహుగ్రహ అనుగ్రహానికి మీరు మరి ఖచ్చితంగా దానం చేయవలసి ఉంటుంది దీనికి ముఖ్యంగా మినువులు మినువును దానం చేయడం వల్ల కానీ ఇప్పుడు అంటే మనం దానం చేసినటువంటి దాన్ని ఇతరులు ఉపయోగించడం వల్ల ఆ దాన ఫలితం మీకు పొందడం జరుగుతూ ఉంటుంది అది మీరు ఎవరికన్నా దానం చేయచ్చు పర్టికులర్గా పలానా వ్యక్తులకే దానం చేయాలనేటువంటి సిస్టమ్ ఏమీ లేదు ఎవరైతే ఆ దినుసు యొక్క అవసరం ఉంటుందో వారు దాన్ని ఉపయోగించుకొని వారు భుజించడం కానీ వారిని ఉపయోగించుకువడం వల్ల వారికి మీరు దానం చేయవలసి ఉంటుంది ఇంకా మీకు రెడీమేడ్గా ఫలితం కావాలంటే ఈ పప్పు నానబెట్టి అది గారెలు అంటారు కొందరు వడలు అంటారు కొందరు దాన్ని చక్కగా రెడీమేడ్గా తయారు చేసి మరి మీకు సాధువులు ఆ కార్మికులు అవ్వచ్చు ఎవరైతే కొద్దిగా బలహీనతతో ఉండి వ్యసనాలకుంటారు కదా అటువంటి వారికి తినని గలిగి తినగలిగిన పెట్టండి లేదనుకో ఒక నాలుగు ఎనిమిది పద్దెనిమిది ఏదైనా వాళ్ళు ఇమీడియట్గా తినగలిగేలా పెట్టినా కూడా మీకు రాహుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది లేదనుకోండి సున్నుండలు బ్రహ్మాండంగా పంచిపెట్టండి బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఇంకా వీలైతే ఏదైనా అమ్మవారు కనకదుర్గ అమ్మవారి టెంపుల్లో ఏదైనా చండీ హోమం లాంటిది జరుగుతున్నప్పుడు అందులో పాల్గొనడం వల్ల మీకు రాహుగ్రహ దోషం నుంచి సంపూర్ణ పరిహారం దొరికే అవకాశం ఉన్నది బట్ ఏదైనా మీ యొక్క నమ్మకాన్ని బట్టి చిన్నదైనా ఫలితం ఇవ్వడం జరుగుతుంది నమ్మకం లేకుండా గుళ్ళో డబ్బులు కట్టేసేవండి అక్కడ అమౌంట్ పంపేసేవండి అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫలితం వచ్చే అవకాశం లేదు ఏదైనా నమ్మకం ఇంపార్టెంటు స్వస్తి